విశాఖలో అద్భుతం, కోటి లింగాల అభిషేకం. ఒకవైపు సముద్రపు హోరు, మరోవైపు మార్మోగుతున్న శివనామ స్మరణ. విశాఖ సాగర తీరం మొత్తం ఒక అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయింది. ఎటు చూసినా కోటి శివలింగాలు, వాటికి అభిషేకం చేస్తున్న వేలాది మంది భక్తులు, గాలిలో తేలియాడుతున్న ఓం నమఃశివాయ పంచాక్షరి మంత్రం. ఇది కల కాదు, విశాఖపట్నం ఆర్కే బీచ్లో కళ్ల ముందు ఆవిష్కృతమైన ఒక మహాయజ్ఞం. అసలు ప్రతి ఏటా మహాశివరాత్రికి జరిగే ఈ కోటిలింగాల మహాకుంభాభిషేకం వెనుక ఉన్న స్ఫూర్తి ఏంటి? గత నాలుగు దశాబ్దాలుగా ఈ అద్భుతాన్ని నిర్విఘ్నంగా నడిపిస్తున్న ఆ భక్త శిఖామణి ఎవరు? పదండి, ఆ భక్తి సాగరంలోకి ప్రయాణిద్దాం. ప్రతి ఏటా మహాశివరాత్రి రోజున విశాఖ ఆర్కే బీచ్కు వస్తే కైలాసమే మన కళ్ల ముందుకొచ్చినట్టు అనిపిస్తుంది. లక్షలాది భక్తుల పాదస్పర్శతో ఈ ఇసుక నేల పునీతమవుతుంది. ఈ కార్యక్రమం మొత్తానికే గుండెకాయలా నిలుస్తుంది ఇసుక మట్టితో చేసిన ఒక భారీ శివలింగం. దాని చుట్టూ అత్యంత క్రమ పద్ధతిలో అమర్చిన కోటి ఎనిమిది లక్షల చిన్న చిన్న శివలింగాలు కనువిందు చేస్తాయి. ఈ మహోత్సవం వెనుక ఉన్న ప్రధాన సంకల్పం ఒక్కటే: పరమశివుడి ఆశీస్సులతో లోకం సుభిక్షంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఆనందమయ జీవితం గడపాలి అని. తెల్లవారుజాము నుంచే భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి చేరుకుంటారు. పవిత్ర జలాలు, పండ్ల రసాలు, పంచామృతాలతో స్వయంగా శివలింగాలకు అభిషేకం చేసుకునే అరుదైన అవకాశాన్ని భక్తులకు కల్పిస్తారు. ఇది కేవలం ఒక పూజ కాదు, ఒక గొప్ప అనుభూతి. ప్రతి అభిషేకంలోనూ భక్తులు తమ కష్టాలను ఆ హరహర మహాదేవుడికి నివేదించుకుని లోకక్షేమాన్ని ఆకాంక్షిస్తారు. యజ్ఞపీఠాధిపతి వంటి ఆధ్యాత్మిక గురువుల పర్యవేక్షణలో వేద పండితులు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, హోమాలు, పూర్ణాహుతి వంటివి శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో యావత్ సాగర తీరం శివనామస్మరణతో మార్మోగిపోతుంది. భక్తులకు ఉచితంగా రుద్రాక్షలు, ప్రసాదాలు పంపిణీ చేస్తారు. విశాఖ ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ప్రకృతి వైపరీత్యాల నుంచి ఈ ప్రాంతాన్ని కాపాడమని పరమశివుణ్ణి వేడుకుంటూ చేసే ఈ మహాయజ్ఞం సామూహిక ప్రార్థనకున్న శక్తికి నిలువుటద్దం.
గత నలభై ఒక్క సంవత్సరాలుగా ఎంతటి బృహత్కార్యాన్ని ఒకే దీక్షతో, ఒకే తపనతో ముందుకు నడిపిస్తున్న వ్యక్తి రాజ్యసభ మాజీ సభ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్త డాక్టర్ టి సుబ్బరామిరెడ్డి. తన జీవితాన్ని ప్రజాసేవకు, ఆధ్యాత్మిక సేవకు అంకితం చేశారు.
నలభై ఒకటో మహా కుంభాభిషేకం ఈరోజు ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే ఇది భారతదేశంలో కూడా కోటి లింగాలకి ఎక్కడా లేదు. ఇది శుభ్రంగా వేస్తున్నారు. ప్రతి సంవత్సరం విశాఖపట్నం సుభిక్షితంగా ఉండాలని, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆయన ఏకైక సంకల్పం చేస్తున్నారు. డెఫినెట్ గా ఇది ఆయన చేసిన పూజా ఫలం విశాఖపట్నం ప్రశాంతంగా ఉండే కారణం ఆయన చేసిన పూజా ఫలాలు. డెఫినెట్ గా ప్రజలు వేలాది మందికి తరలి వస్తున్నారు. అదే నిజంగా విశాఖపట్నంకి సుబ్బరామిరెడ్డి గారు చేయటం వల్ల ధన్యమైంది. ఆయన జీవితం నిజంగా సార్థకమైంది. మన భగవంతుడి ఆశీస్సులు ఆయనకి ఎలా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
భగవంతునిపై తనకున్న అచంచల విశ్వాసాన్ని ఆయన ఎన్నడూ మరువలేదు. పరమశివుడి కృపతో లోకమంతా సుభిక్షంగా, అందరూ ఆనందంగా ఉండాలన్నదే నా కోరిక అని చెప్పే ఆయన మాటల్లోని ఆర్ద్రత ఈ మహాయజ్ఞం వెనుక ఉన్న ఆయన భక్తికి నిదర్శనం. నాలుగు దశాబ్దాలుగా ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆయన శివభక్తికి, విశాఖ ప్రజలపై ఆయనకున్న ప్రేమకు ప్రతీక.
అయ్యా, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసి వేలాది ప్రజల చేత వాళ్ళకంతా నీరు, పళ్ళరసాలు, నీరు ఏర్పాటు చేసి వాళ్ళ చేత నేను దగ్గరుండి అభిషేకం చేయించడం నా భూతో నా భవిష్యత్తు. నా శ్వాస ఈశ్వరుడు, నా జన్మ జన్మల బంధం ఈశ్వరుడు. ఈశ్వర భక్తితో, ఆ శక్తితో నలభై సంవత్సరాలు ఏకధాటిగా ఏర్పాటు చేస్తున్నాను, ఇంకా కూడా చేస్తాను. ఈ అభిషేకం అనేది భారతదేశంలో ఎక్కడా లేదు. కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసి ప్రజల నీరు పోస్తే ఆ నీరు నేరుగా కోటి శివలింగాల పైన పడుతుంది. ఇది అద్భుతం. ఈ ప్రక్రియ ఈశ్వర శక్తితో ఏర్పాటు చేశాను. ఇది ప్రజల అదృష్టవంతులు. నేను స్వయంగా అన్ని ఏర్పాటు చేసి ఎక్కడున్నా మహాశివరాత్రికి వచ్చి వీళ్ళ చేత స్వయంగా అభిషేకం చేయిస్తున్నాను.
విశాఖ సాగర తీరాన జరిగిన ఈ కోటిలింగాల మహాకుంభాభిషేకం కేవలం ఒక కార్యక్రమం కాదు, అదొక సందేశం. విశ్వాసం, భక్తి, సామూహిక ప్రార్థన ద్వారా ఏదైనా సాధించవచ్చనే గొప్ప సందేశం. లోక కళ్యాణం కోసం, సకల జనుల సంతోషం కోసం చేసిన ఈ మహా సంకల్పం గురించిన విశేషాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాము. పరమశివుడి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. హర హర మహాదేవ శంభో శంకర.